కమనీయం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం అంగరంగ వైభవంగా కళ్యాణోత్సవం. అనంతపురం జిల్లా RAYADURGAM మండలం మల్లాపురం గ్రామ పరిధిలో వెలిసిన శ్రీ విప్రమలై లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం అత్యంత కమనీయంగా జరిగింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఉత్సవాల్లో భాగంగా సోమవారం ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు రామమూర్తి స్వామీజీ ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు సుబ్రహ్మణ్య వేద పండితులు హరిప్రసాద్ భరద్వాజ్ శ్రీ స్వామివారికి పంచామృత అభిషేకం, పుష్పకలంకరణ, నైవేద్య పూజలు అనంతరం 11:15 గంటలకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య బాజా భజంత్రీలు వాయిస్తుండగా శాస్త్రోక్తంగా శ్రీవారి కళ్యాణం నిర్వహించారు. అనంతరం లోక కళ్యాణార్థం శాంతి హోమం నిర్వహించారు. కళ్యాణోత్సవం RAYADURGAM పట్టణానికి చెందిన సేవ భక్తులచే కళ్యాణోత్సవం జరిపించారు. అనంతరం మహామంగళ హారతి, తీర్థప్రసాద్ వినియోగం గావించారు. వందలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారి కళ్యాణోత్సవం ప్రభుత్వ కాల్వ శ్రీనివాసులు పాల్గొని స్వామివారి ప్రత్యేక పూజలు చేపట్టారు. అనంతరం రామ్మూర్తి స్వామీజీ మాట్లాడుతూ గతంలో ఎమ్మెల్యే కాల్వ ఎంపీగా ఉన్నప్పుడు ఆలయానికి విద్యుత్ సౌకర్యం కల్పించారన్నారు. ఆలయానికి ముందు భాగాన సీసీ రోడ్డు వంటి ఎన్నో ఆలయ అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు శ్రీకారం చుట్టారని ఆయన గుర్తు చేశారు. వేసవి కాలంలో ఆలయానికి వచ్చిన భక్తులకు తాగునీటి సౌకర్యం కల్పిస్తామని హామీ ఇచ్చారని తెలిపారు. అనంతరం ప్రభుత్వ కాల్వకు ఆలయ కమిటీ సభ్యులు సన్మానం చేశారు. ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు బిఎన్ తిప్పేస్వామి, ఉపాధ్యక్షులు ధర్మారెడ్డి, అధికారులు సత్యనారాయణ, జిఎం నరసింహులు, కార్యదర్శి గురు రామేంద్ర ప్రసాద్, అకౌంటెంట్ వెంకటేశులు, కమిటీ సభ్యులు గురునాథ్ రెడ్డి, రామరెడ్డి, వెంకటరెడ్డి, పాలయ్య, లోకేష్ తదితరులు పాల్గొన్నారు.
స్వామి దేవతా ప్రీత్యర్థం పూర్వే సంకల్ప ప్రకారేణ అస్మిన్ దివసే ఆచరిష్యమాణः లక్ష్మీ నరసింహస్వామినः.
షట్పంచాక్షరైషే దైస్తవాచార విచిత్ర విశిష్టాయ అస్యాం శుభదిదౌ భగవదాజ్ఞేయ భగవత్కైంకర్యం పరిపూర్ణ పరిపూర్ణ ఫలసిద్ధ్యర్థం వర్షే వర్షే ఆచరితమానः నూతన సంపన్నాం సర్వాభరణభూషణాం దాస్యామి విప్రవేదస్య పరిలోకే చికీర్షయా.
సమస్త జగదాధార మహామండూక కూర్మ యజ్ఞశేష పృథివీనాం స్వామివారికి మాంగళ్య ధారణ జరుగుతుంది. రమణ గోవింద, రమణ గోవింద, గోవింద. జగత్ప్రకరణ హేతునా కంఠే బధ్నామి సుభగే భక్తానాం మంగళం కురు.
సింహశైలనివాసాయ నారసింహాయ మంగళం.
నిత్యాయ పరమాత్మనే సుభద్రాం ప్రాణనాథాయ శ్రీ జగన్నాథాయ మంగళం. సోతిష్ట మాలికాపనాయ నవ్యరూపాయ మంగళం వేద.
శ్రీరమణ గోవింద ప్రహ్లాద వరద
దర్శనం శిరసా ధారయిష్యామి కోటియజ్ఞం
పూషా విశ్వవేదాః స్వస్తి నస్తాక్షో అరిష్టనేమిః. శాంతి శాంతి శాంతిః. నమో బ్రహ్మణే నమో అస్త్వగ్నయే నమః పృథివే నమో విష్ణవే కరోమి. ఓం.
పూర్ణం దదాతి మదీయో తాని ఏకదా బ్రహ్మణమేవావశిష్యతే వేదోక్తమంగళ కర్పూర నీరాజనం దర్శయామి. ప్రహ్లాద వరద గోవింద హరి గోవింద.
కాలువ శ్రీనివాస్ వారు ఇక్కడ మీ ఎదురున్నారు. ఇప్పుడు శాసనసభ్యులు రాయదుర్గానికి. వాళ్ళు ఆ రోజున మనకు వెలుగునిచ్చారు. ఈ ప్రాంతం అంతా ఈరోజు మనం రాత్రి వేళ ఒక కరడి, చిరుత ఇలాంటి యొక్క బాధ లేకుండా ఈరోజు నిర్మలంగా మనము ఇక్కడ నివసిస్తున్నామంటే వెలుగిచ్చినటువంటి మహానుభావులు. వెలుగిచ్చిన తర్వాత బ్రహ్మరథోత్సవము అని ఎంతకాలానికి 21 సంవత్సరానికి బ్రహ్మరథోత్సవ కార్యక్రమం ఏర్పాటై పెద్ద రథాన్ని ఏర్పాటు చేశాము. ఆ రథాన్ని లాగడానికి దారి లేదు, సరిలేదు.
అని వెళ్ళి రెండవసారి ఎమ్మెల్యేగా, అంటే మన రాయదుర్గానికి ఇంతకు ముందు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పోయి ఆయన్ని ఆ యొక్క విన్నపాన్ని, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్ని ఆయన ముందు ఉంచితే 3 నెలల లోపల ఆ మొత్తం మా పేరు రావడం లోపలనే సిమెంట్ రోడ్డు ఇప్పుడు మనము తగలాడుతూ ఇప్పుడు నిలిచినామే, ఈ సిమెంట్ రోడ్డు ఆ తేరు నడవడానికి గట్టి బందావస్థగా ఇప్పటికీ కూడా చెక్కు చెదరకుండా 10 ఏళ్ళైనా అంత బాగున్నది. వెళ్ళాము, ఆ నీటికి కూడా కొరత లేకుండా చేసేదానికి సహకరిస్తున్నారు. అలాంటి వాళ్లకు మనమందరూ అంటే ఈ స్థలంలో మనము నీరు, దారి, వెలుతురు మూడు ప్రధానం. కాబట్టి ఈ మూడు ప్రధానమైనటువంటి యొక్క అంశాలను మన యొక్క తాలూకా ఎమ్మెల్యేగా ఉంటూ ఇప్పుడు ఉన్నటువంటి గౌరవశ్రీ కాలువ శ్రీనివాసులు వారు మనకెంతో అభివృద్ధికి దోహదపడుతున్నారు. కాబట్టి మనందరము ఎంతో గర్వకారణంగా ఈయన గురించి మనం చెప్పుకోవాల్సింది కానీ తెలుసుకోవాల్సింది కానీ ఎంతో ఉన్నది.